తెలంగాణ రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ గా మాజీ mp siricilla rajaiah బాధ్యతలు స్వీకరించారు. హైదరాబాద్లోని ఎర్రమంజిల్లో ఉన్న ఫైనాన్స్ కమిషన్ ప్రధాన కార్యాలయంలో ఆయనతో పాటు సంకపల్లి సుధీర్ రెడ్డి, రమేష్ ముదిరాజ్ నెహ్రూ కమిషన్ సభ్యులుగా బాధ్యతలు చేపట్టారు. గ్రామ పంచాయతీల అభివృద్ధికి కమిషన్ పనిచేస్తుందని, వాటిని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తానని తెలిపారు. గత ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టిందని ఆరోపించారు.
గ్రామాలు అభివృద్ధి చెందవని, గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యం అని భావించి అధికార వికేంద్రీకరణ జరగాలని ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకొని డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చేసి అధికారాన్ని ప్రజల వద్దకు తీసుకుపోవాలని, గ్రామాలు అభివృద్ధి చెందవని.